కడప జిల్లా పులివెందులలో పది రోజుల శిశువు కిడ్నాప్ కేసును ఇరవై నాలుగు గంటల్లోనే ఛేదించి బాలుడిని తల్లి దగ్గరకు చేర్చిన పోలీసులు. పులివెందులలో పది రోజుల మగశిశువు అదృశ్యం కేసులో నలుగురు సీఐలు, ఐదుగురు ఎస్ఐలతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టి ఎట్టకేలకు కేసును ఇరవై నాలుగు గంటల్లోనే ఛేదించామని పులివెందుల డీఎస్పీ మురళినాయక్ తెలిపారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో నిందితురాలు కుమారిని అదుపులోకి తీసుకున్నామని, విచారణ కొనసాగుతోందని, త్వరలో పూర్తి వివరాలను వెల్లడిస్తామని ఆయన పేర్కొన్నారు. కేసును ఛేదించడంలో ప్రత్యేక చొరవ చూపిన పోలీసు సిబ్బందిని ఆయన అభినందించారు.
దినము ఒక పది రోజుల పాపను పది రోజుల పాపను తీసుకుపోయారని చెప్పి ఒక కేసు నమోదు చేశాము రాత్రి ఏడు గంటలకు. దాని మీద పూర్వపరాలు పోతే ఈ రాజకులాయమ్మ అండ్ రాజకులాయమ్మ అండ్ మరియు ఎవరైతే కుమారి, అగ్రహారం కుమారి అనేటువంటి ఆమె ఇద్దరు ఫ్రెండ్స్ ఇల్లు ఒక టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ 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 పనులు వాళ్ళు విడిపోతారు. ఈ కుమారి అనేటువంటి ఆమె వచ్చిండేదిను బయట నూజివీడు ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఏదైతే రాజకుమారి ఉంటుందో ఆమె వచ్చి ఇక్కడ ఫిజియోథెరపిస్ట్ పెట్టుకొని చేస్తారు. ఈమెకు డెలివరీ అని తెలిసి ముందు ఇద్దరు సిడిఎస్ ప్రాజెక్టులో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా కనుక్కొని పోతారు. మన పదహారో తారీఖు వచ్చింది ఈ అమ్మాయి, కుమారి అనే అమ్మాయి. ఈ కుమారి వచ్చిన తర్వాత రిమ్స్ హాస్పిటల్లో ఈ అమ్మాయి తీసుకొని పోయి హాస్పిటల్లో అక్కడ డెలివరీ చేయిస్తారు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఇదంతా. ఆ సందర్భంలో ఈ కుమారి ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి కొద్దిగా పది రూపాయల డబ్బులు కూడా ఖర్చు పెడుతుంది, స్నేహితురాలు కాబట్టి. దాని తర్వాత మన ఇరవై ఐదో తారీఖు ఇంటికి వచ్చారు. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడుకి వచ్చారు. నిన్నటి దినము నిన్నటి దినము ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఎవరైతే ఈ రాజకుమారి పడుకొనిందో ఆ సందర్భంలో ఆ పాపను పిలుచుకొనేసి ఎత్తుకొనేసి వెళ్ళిపోతుంది. దాని మీద కేసు దర్యాప్తుగా మన ఒక మూడు నాలుగు బృందాలుగా, ఒక బృందం ఎవరైతే చాంద్ బాషా ఇక్కడ టౌన్ సిఐ గారు ఉన్నారో ఆయన, దాని తర్వాత అతని తోడుగా హైదరాబాద్ ఇన్స్పెక్టరు, ఒక క్రైమ్ పార్టీ నూజివీడు పోవడం నైట్ నైటే అక్కడ సెర్చ్ చేయడము. దాని తర్వాత ఇక్కడ ఏదైతే ఆ, రూరల్ సిఐ గారు ఉన్నారు ఎన్వి రమణ, ఆయన ఆధ్వర్యంలో తిరుపాల్ నాయక్ ఎస్ఐ గారు, ఆ, ప్రవీణ్ కుమార్ ఎస్ఐ గారు, Chandrasekhar and Ravikumar sub division S Is వీళ్ళంతా ఈ Mana Pulivendula town పరిసరాల ప్రాంతాల్లో ఏదైతే పరిసరాల ప్రాంతాల్లో ఏదైతే ఉంటుందో వాళ్ళకు సంబంధించిందంతా కాల్ డేటాస్ అవన్నీ సేకరించడము. ఈరోజు మనకు ఈ అమ్మాయి బాబుతో పాటు తీసుకున్న బాబుతో పాటు దొరకడం జరిగింది. ఆ బాబును ఎవరైతే తల్లి గారు ఉన్నారో తండ్రి ఉన్నారో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేశాము. ఈ అమ్మాయికి ప్రస్తుతానికి ఆ, రిమాండ్ పంపిస్తున్నాము. ఒకటి. నెంబర్ టూ వచ్చిండేది, దీంట్లో ఇంకా పూర్వపరాలు ఏమైనా ఉన్నాయా, ఏం కథ అని కూలంకుషంగా అన్ని విషయాలు చర్చించి ఇంకా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాము.